ప్రభు నామమునికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటున్నారు, కానీ ప్రార్థనలో పవర్ ఉండట్లేదు, ప్రార్థనలో జవాబు రావట్లేదు. ఏదో చేస్తున్నారు అంతే, నోటి ద్వారా నాలుగు ముక్కలు. కొంతమంది అయితే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం భోజనం తప్ప అస్సలు మోకరించరు. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ప్రార్థన చేయకపోతే మనము పనికిరాము. ప్రార్థన చేయకపోతే ప్రభు దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకోవడం చాలా కష్టం. అయితే నువ్వు ఎప్పుడు మోకరించినా, ఎప్పుడు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసినా నీ ప్రార్థనలో ఈ రకమైన ప్రార్థన చేయాలి. 7 రకాల ప్రార్థనలు ఉన్నాయి. అందులో 7 రకాలుగా ఈ రకంగా చేస్తే, ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా దేవుని జీవితంలో గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. నెంబర్ 1, విశ్వాసముతో ప్రార్థన చేయి. విశ్వాసంతో అడిగింది ఏదో విశ్వాసంతో అడుగు. ప్రభువా, నాకు ఇచ్చినందుకు వందనాలు, ఇవ్వబోతున్నందుకు వందనాలు. ఏదైనా వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, స్థలం కానీ, ఇల్లు కానీ, ఆరోగ్యం కానీ, ఏదైనా విశ్వాసంతో ప్రార్థన చేయి. మార్కు 11:24 ప్రకారంగా ఏదైతే మనం అడిగి ఉన్నామో అది పొంది ఉన్నారని నమ్మాలి. పొందుకున్నాను ప్రభు అని నమ్మాలి. డౌట్గా ప్రార్థన చేయకూడదు. వింటున్నారా? విశ్వాసంతో ప్రార్థించే పొందుకుంటావు. నెంబర్ 2, నీతి కలిగి ప్రార్థన చేయి. సామెతల గ్రంథం 15:29లో అక్కడ నీతిమంతుని యొక్క ప్రార్థన అంగీకరించే దేవుడు అతను. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు, తృణీకరించడు, అంగీకరిస్తాడు. చాలామంది ప్రార్థనలో సగం వరకు వెళ్ళి అనుకోచ్చేస్తున్నాయి. టైం అయితే గడుపుతున్నారు, సంఘాల్లో గంటలు గంటలు ప్రార్థన చేస్తున్నారు, విజ్ఞాపన చేస్తున్నారు, కానీ ప్రార్థన అయితే ప్రభు దగ్గరికి వెళ్ళట్లేదు. మధ్య వరకు వెళ్ళి కొంచెం దూరం వెళ్ళి అనుకోచ్చేస్తుంది. అంటే ప్రభువుకి అంగీకారంగా ఉండట్లేదు. మీరు అనుకోవచ్చు ప్రభు ఆలకించట్లేదని. ఆలకిస్తాడు. సుంకరి ప్రార్థన విన్నాడు, పరిసయ్యుడి ప్రార్థన విన్నాడు. ఎవరిది అంగీకరించాడు? సుంకరి ప్రార్థన అంగీకారంగా ఉంది, పరిసయ్యుని ప్రార్థన తృణీకారంగా ఉంది. విన్నాడు దేవుడు, వినలేదనలేదు, విన్నాడు, కానీ అంగీకరించాడు సుంకరి ప్రార్థన. కాబట్టి ప్రభువా నువ్వు నా ప్రార్థన అంగీకరిస్తావు అన్న ఉద్దేశం కలిగి రెండవదిగా ప్రార్థించాయి. నెంబర్ 3 ఏంటంటే పాపమును ఒప్పుకొని ప్రార్థించాయి. మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో మన పాపములు మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు, ప్రతి దుర్నీతి నుంచి మనల్ని విడిపించి పవిత్రులుగా మారుస్తాడు. నువ్వు పవిత్రుడిగా పరిశుద్ధిగా ఉండాలంటే ఉదయం నుండి సాయంకాలం వరకు అసలు మన ఆలోచనలు, తలంపులు, మన ఊహలన్నీ కూడా పాపంతో కూడినవే. ప్రభు దగ్గర రాగానే ప్రభువా నా పాపములు, నా భార్య పాపం, నా భర్త పాపం, నా పిల్లల పాపం క్షమించని ప్రభు సన్నిధిలో పాపములు ఒప్పుకుంటూ ప్రార్థన చేయాలి.
ఎందుకంటే ఆ పాపములు క్షమించడానికి యేసుప్రభుకి అధికారం ఉంది. యోబు ఎంత యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తే ఏం చేశాడు? తన పిల్లలందరూ ఏదైనా తప్పు చేస్తాడేమని చెప్పి ప్రతిరోజు కూడా ఒక బలి అర్పిస్తూ దేవుని దగ్గర ప్రార్థన చేసుకునేవాడు. కాబట్టి పాపములు ఒప్పుకొని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ప్రభు దగ్గరికి వెళ్తుంది. నీ ప్రార్థనలో ఒప్పుకోలు అనేది కనబడాలి. నెంబర్ 3, ఒప్పుకోలు అనేది కనబడాలి. నెంబర్ 4, నీ ప్రార్థనలో ఇతరులకు క్షమించే గుణం ఉండాలి. ఇతరులను క్షమించే గుణం ఎప్పుడైతే ఇతరులను క్షమిస్తావో, నీ పట్ల ఎవరైతే తప్పు చేశారో అతను క్షమిస్తావో, ఆమెను క్షమిస్తావో, ఇంట్లో అత్తగారిని కోడల్ని క్షమిస్తావో, పిల్లలు తప్పు చేస్తే వారిని క్షమిస్తావో, ఇరుగు పొరుగు వారు తప్పు చేస్తే వారిని క్షమిస్తావో, నీ పాపములను దేవుడు క్షమిస్తాడు. మత్తయి సువార్త 6:14-15 ఈ వచనాలు మనం చూడగలం. ఇతరుల పాపాలు నువ్వు క్షమించినప్పుడు నీ పాపములను దేవుడు క్షమిస్తాడు, నీ దోషాలను ప్రభు క్షమిస్తాడు. అందుకని నీ ప్రార్థనలో క్షమాపణ అనేది కనిపించాలి. నెంబర్ 5, వ్యక్తిగతంగా ప్రార్థన చేయడం అలవాటు చేసుకోవాలి. వ్యక్తిగతంగా, పర్సనల్గా నువ్వు ప్రార్థన చేస్తే, దానియేలు గ్రంథాన్ని మనం గమనించినప్పుడు 6వ అధ్యాయం 10వ వచనం, ఇట్టి శాసనము సంతకం చేయబడినదని దానియేలు తెలుసుకొని ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్టుగా రాయబడ్డది. అక్కడ దానియేలు కష్టం వచ్చిందని ప్రార్థన మానేయలేదు, సింహాల బోల్లో పడిచేస్తారని ప్రార్థన మానేయలేదు. తెలిసింది నన్ను ఖచ్చితంగా సింహాల బోల్లో పడిచేస్తారని, అయినప్పుడు కూడా మరి ఎక్కువగా ప్రార్థన చేస్తున్నాడు. కిటికీ తలుపులు తెరిచి మరి ఎక్కువగా ప్రార్థన చేస్తున్నాడు, అందరికీ వినబడేటట్టుగా ప్రార్థన చేస్తున్నాడు. వ్యక్తిగతమైన ప్రార్థన ఏం చేస్తుందంటే, నీ ప్రార్థనలో వ్యక్తిగతంగా నువ్వు దేవునితో మాట్లాడే అనుభవం నీకు ఉండాలి. నీకున్న సమస్య నుంచి దేవుడు విడిపిస్తాడండి. దానియేలుని సింహాల బోలు నుంచి దేవుడు విడిపించడం గల కారణం ఏమిటంటే, దానియేలు వ్యక్తిగతంగా దేవునితో ఒక సత్సంబంధాన్ని కలిగి ఉన్నాడు. దానియేలు వ్యక్తిగతంగా దేవునితో మాట్లాడే అనుభవంలోనికి వచ్చాడు. దానియేలు దేవునితో మాట్లాడకపోతే దాని దినాన్ని ప్రారంభించలేడు. He was having a personal contact with God, personal fellowship with God అని చెప్పాలి. వ్యక్తిగతంగా దేవునితో సహవాసాన్ని, సంబంధాన్ని కలిగి ఉన్నాడు. అందుకనే వ్యక్తిగతంగా దేవునితో మాట్లాడే అనుభవం నీ ప్రార్థనలో ఉండాలి. యేసు ప్రభు వారు కూడా మరి వ్యక్తిగతంగా ఒంటరిగా ఉన్నప్పుడు అతడు ప్రార్థన చేసినట్టుగా బైబిల్లో రాయబడ్డది. కాబట్టి నీ ప్రార్థనలో పర్సనల్గా నువ్వు దేవునితో వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన నీ సమస్యల నుండి, నీ శత్రువుల నుంచి పూర్తిగా నిన్ను విడిపిస్తుంది. ఆరోది ఏంటంటే ఇతరులతో కలిసి ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త 18:19-20 ప్రకారంగా మీరిద్దరు ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు ప్రియులరా, అక్కడ దేవుడు తన కార్యం చేస్తాను అంటున్నాడు. నీ భర్తతో ప్రార్థన చేయి, నీ భార్య ఇద్దరు కలిసి ప్రార్థన చేయండి, పిల్లలు కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేయండి, కలిసి ప్రార్థన చేయండి.
మార్కు అని మారుపేరు గల ఇంట్లో కొందరు ప్రార్థన చేస్తున్నారు. అందరూ కలిసి ప్రార్థన చేస్తూ ఉంటే ఈ లోపల పేతురు గారి స్వరం వినబడి రోదే అని ఆమె వెళ్ళి తలుపు తీయగానే పేతురుని గుర్తుపడతారు. అంటే వాళ్ళ ప్రార్థన ఏం చేసిందంటే చెరసాలలో ఉన్న పేతురుని విడిపించగలిగింది. అంటే నీవు కలిసికట్టుగా 10 మందితో ప్రార్థన చేయగలిగితే నీ కుటుంబానికి దీవెన, ఆశీర్వాదం. ఎవరైనా బంధకాల్లో ఉంటే వారు విడిపించబడతారు. కాబట్టి మా ఆవిడికి నాకు సెట్ అవ్వదండి, నా పిల్లలకి నాకు సెట్ అవ్వదండి, నేను వారితో మోకరించలేనండి, నాకు షేమ్ అండి, అవమానం అండి. ఎందుకు అవమానం, ఎందుకు షేము? నీ భార్య చేపట్టుకుని, భర్త చేపట్టుకుని, నీ పిల్లలు చేపట్టుకుని ప్రార్థన చేయడానికి ఎందుకు సిగ్గుపడుతున్నావు? అలా కలిసికట్టుగా మీరు ప్రార్థన చేయగలిగితే మీ ఇల్లే ఒక పరలోకంలో మారుతుంది. మీ ఇంటిలోనే దేవుడు సమాధానం, శాంతి, నెమ్మదిని ఇస్తాడు. ఆ దినమంతా, ఆ రోజంతా, వారం అంతా, నెలంతా సౌఖ్యము, క్షేమము, ఆరోగ్యము అన్నీ కూడా మీ ఇంట్లో దేవుడు సమకూర్చి పెడతాడు. ఓకే, ఆఖరిగా ఫైనల్గా నీ ప్రార్థనలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఉపవాసం అనేది కనబడాలి. దానియేలు గ్రంథం 9:3లో అతడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్టుగా అక్కడ రాయబడ్డది. ఉపవాస ప్రార్థన వారు చేస్తూ ఉంటుండగా, ప్రభువా నువ్వు కృప కలిగిన దేవుడు, మహత్యం కలిగిన దేవుడు కనుక మా పాపాలు, శాపాలు, అపరాధాలు క్షమించమని చెప్పినప్పుడు దేవుడు వారి పట్ల పెద్ద మనసు చేసుకున్నాడు. కృపను కుమ్మరించాడు, కృపను కుమ్మరించాడు. ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా వారికి ఉన్న బంధకాల నుంచి విడుదల పొందుకున్నారు. ఎస్తేరు కూడా 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు మరి 127వ సంస్థానంలో జారీ అవ్వబడినటువంటి ఆజ్ఞను దేవుడు రద్దుపరిచాడు. యూదులందరికీ జయమిచ్చాడు. ఒక్క ప్రాణం కూడా పోకుండా అందరినీ కాపాడగలిగాడు. ఎస్తేరు అలాగే మొర్దెకై బాబాయ్ వీళ్ళందరూ కలిసి మరి యూదులందరూ గోనిపట్ట కట్టుకుని ఉపవాసం ఉన్నప్పుడు గొప్ప కార్యం జరిగింది. ఉపవాసం ప్రార్థన చేయడం గొప్పతనం కదా, అది ఉపవాసంతో చేస్తే గొప్ప శక్తి ఉంటుంది, పవర్ ఉంటుంది. కనుక నీ ప్రార్థనలో ఈ 7 ప్రాముఖ్యంగా కనబడాలి.